హలో అండి, welcome to JJ Food World. ఈరోజు మెంతికూర టమాట పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. అన్నం, ఇడ్లీ, దోశలోకి ఈ పచ్చడిని అయితే తినొచ్చు. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా 5 వరకు మీడియం సైజులో ఉండే మెంతికూర కట్టలు తీసుకోవాలి. లేదంటే మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత కాడలు ఎంతవరకు లేతగా ఉంటే అంతవరకు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి 4 మీడియం సైజులో ఉండే టమాటాలను కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి అన్నీ కలుపుకొని మరొకసారి వేయించుకొని వీటన్నిటిని తీసి ఒక గిన్నెలోకి వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మన కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసుకొని ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చిని కూడా వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే కడాయిలో 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పసుపుని కొద్దిగా వేయించుకోవాలి. పసుపు వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న మెంతికూర వేసి ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇది కొంచెం దగ్గర పడే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి పచ్చివాసన పోయేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మెంతికూర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా అలాగే 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని టమాటా కొంచెం మెత్తబడే వరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా టమాటా కూడా మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా అయితే చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం వేయించుకున్న వాటన్నిటిని కూడా వేసుకోవాలి. అలాగే 5-6 వెల్లుల్లి, కొంచెం చింతపండు, కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చల్లారబెట్టుకున్న మెంతికూర టమాటాను కూడా వేసి ఒకసారి దీన్ని అంతా కలుపుకొని మరొకసారి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇడ్లీ దోశలోకి అయితే కొంచెం లూజ్గా గ్రైండ్ చేసుకోండి, వాటర్ వేసుకొని. అన్నంలోకి అయితే ఇలా సరిపోతుంది. ఇలా రుబ్బుకున్న పచ్చడిని ఇప్పుడు పోపు వేసుకోవడానికి స్టవ్ పైన కడాయి కానీ గిన్నె కానీ పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకొని చిటపటమనే వరకు కూడా వేయించుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రుబ్బుకున్న పచ్చడిని దీంట్లోకి అయితే వేసి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.